Chittoor జిల్లా కుప్పం గుడుపల్లె మండలం గుడివంకలో వెలసిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి జనాలు పోటెత్తారు. ఆషాఢ మాసం Audi Kritika సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మూడు రాష్ట్రాల కూడలి సరిహద్దు ప్రాంతంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. అనంతరం వారి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు తగిన చర్యలు తీసుకున్నారు. కుప్పం నుండి గుడివంకకు ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.